ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని చిత్తములో ఉన్నటువంటి ప్రజలను గురించి, దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి జనాంగమును గురించి దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, తదనంతరం యాకోబు జీవితంలో కూడా దేవుడు తన యొక్క అనాదికాల ప్రణాళికను తెలియజేస్తూ ఉన్నాడు. యాకోబుతో దేవుడు ఈ మాటను చెప్తున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను, నిన్ను మరలా ఈ దేశమునకు రప్పిస్తాను అని వాగ్దానం చేస్తూ వచ్చినాడు. ఈ లోకంలో నీకు ఎవరు ఉన్నా లేకున్నా, నీ యొక్క బంధువులు, స్నేహితులు, చివరికి నీ భర్త, నీ భార్య, నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టువులు నిన్ను విడిచి వెళ్ళినప్పటికీ ప్రభు నిన్ను విడిచి వెళ్ళేవాడు కాదు. ప్రభు సెలవిచ్చాడు, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు తోడుగా ఉంటాను అని ప్రభు సెలవిచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథంలో రాయబడింది హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను విడువను, ఏమాత్రమును ఎడబాయను అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకు కలిగిన వాటితో మనం తృప్తి చెంది ధనాపేక్ష లేని వారంగా మనం బ్రతికినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని విడువక ఎడబాయక ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటాడు. అలాగున యాకోబు తన జీవితంలో తనకు దేవుడు తోడుగా ఉండి తనను బలపరుస్తూ వచ్చినాడు. తన అన్న అయినటువంటి ఏశావు ఎదుట నుంచి పారిపోయినప్పుడు యాకోబుకు దేవుడు తోడుగా ఉండి సహాయం చేస్తూ వచ్చినాడు. తిరిగి తన స్వదేశానికి యాకోబు ఇశ్రాయేలుగా దీవించబడి వచ్చిన విధానాన్ని కూడా మనం చూడవచ్చును. ఇలాగున దేవుడు వాగ్దానం చేసినది నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నమ్ముతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నాడు. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 24 వచనం ప్రకారం ఆయన నిన్ను దీవించి నీకు తోడుగా ఉండును అన్నట్లుగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తన ఆశీర్వాదాన్ని, తన దీవెనను తోడుగా ఉంచుతూ వచ్చినట్లుగా ఆధ్యాత్మికంగా శిలువ రక్తం ద్వారా విమోచించబడినటువంటి మనము కూడా ఇశ్రాయేలుతో సహపౌరులంగా చేయబడుతూ వచ్చినాం. ఇలాగున యేసుక్రీస్తు ద్వారా మనమందరం కూడా దీవించబడి ఆయన దీవెనలకు పాత్రలంగా చేయబడుతుంటున్నాం. దేవుడు మనల్ని విడవక ఎడబాయక ఉండాలి అంటే అనునిత్యము మనము దేవుని యొక్క చిత్తములో ఆయన యొక్క వాక్యాన్ని అనుసరించి నడిచినటువంటి అబ్రహాము దైవజనుడి వలె మనం కూడా నడిచినప్పుడు విశ్వాసం విషయంలో ఎదిగి దేవుని యొక్క చిత్తములో మనం ఆశీర్వదించబడదుము గాక.